హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయితే మోస్ట్ ట్రెండింగ్ అండ్ బ్యూటిఫుల్, అది కూడా ఫెస్టివల్ కలెక్షన్ అండి. ఈ సారీస్ మాత్రం అమేజింగ్ లుకింగ్, చాలా ప్రిటీగా ఉన్నాయి. సో ఫస్ట్ సారీ చూసేయండి. ఈ సారీ అయితే రెడ్ కలర్లో చాలా బాగుంది అండి. నాకు ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ చాలా నచ్చేసింది. నియర్లీ 900 రూపీస్ అయితే పడింది అండి. సారీ చూసుకున్నట్లయితే కొంచెం డిఫరెంట్గా అండ్ యూనిక్గా అనిపిస్తుంది అనమాట. సారీ మనకు బాందని డాట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. లుక్ అయితే చాలా బాగుంది అండి. స్టైల్ చేస్తే మనకు ఏదో లైక్ కొంచెం డోలా సిల్క్ టైప్లో ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే. కానీ సినోన్ సారీ కట్టుకున్నట్టుగా ఉంది. సారీ మాత్రం సూపర్గా ఉంది. ఆ లైన్స్ కానీ లేదంటే అక్కడ వచ్చిన అదంతా కూడా మనకు గోల్డ్ చైన్ ఏదైతే కనిపిస్తుందో అదంతా కూడా మనకు డాట్స్ అయితే ప్లేస్ చేశారు. ఓవరాల్గా కూడా మనకు మంచి రెడ్ కలర్లో ఫుల్గా ఇలానే వచ్చేస్తుంది అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 2 మోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మనకు బోత్ బార్డర్లో ఏంటంటే చక్కగా జరీ బార్డర్ ఇచ్చారు. పైన చిన్నగా కడి బార్డర్ అండ్ డౌన్లో కూడా అండి మంచి కొంచెం మీడియం సైజ్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. సో సింపుల్గా సారీ మాత్రం అద్దరిపోయింది. కమింగ్ ఫెస్టివల్స్కి కానీ లేదు అనుకుంటే చిన్న చిన్న ఈవెంట్స్కి కానీ పార్టీస్కి దేనికైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అండి. సో దీని ఇంట్లో కూడా చక్కగా వాష్ చేసుకోవచ్చు. ముడత రావడం, కలర్ పోవడం మాత్రం ఉండదు. బట్ ఏంటంటే ఆ బ్రష్ మాత్రం యూజ్ చేయొద్దు అండి. బ్రష్ యూజ్ చేస్తే ఏంటంటే ఇక్కడ ఏదైతే ప్రింట్ ఉందో అది అయితే మనం వాష్ చేసే కొద్దీ కొంచెం షైన్ అనేది పోతూ వస్తుంది. సో ప్రింట్ ఉంటుంది బట్ షైన్ అనేది పోతుంది అండి. షైన్ కూడా పోకూడదు అంటే బ్రష్ యూజ్ చేయకపోవడమే బెస్ట్ ఆప్షన్. అండ్ ఇది కాంట్రాస్ట్ లుక్లో బ్లౌజ్ వచ్చింది. నాకు ఈ సారీలో బాగా నచ్చింది బ్లౌజ్. బ్లౌజ్ అయితే మనం ఓన్గా ఎంబ్రాయిడరీ వర్క్ వేయించుకుంటే ఎలా వస్తుందో ఆ లుక్లో ఇచ్చారు అండి. నియర్లీ 1 మీటర్ ఉంటుంది. సో మంచిగా ఏదైతే ఆ రెడ్ లైన్ ఉందో అదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చాలా బాగుంది. మధ్యలో మధ్యలో లైక్ సీక్వెన్స్ టైప్లో చిన్న చిన్నగా మిర్రర్ చెమ్కీస్ అయితే ప్లేస్ చేశారు. చాలా బాగుంది. ఇది చూడండి, బోర్జెట్లో వచ్చేస్తుంది. మంచి ఎల్లో విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే పిక్ చేసుకున్నాను. ఈ సారీ మనకు ఫెస్టివల్స్కి బాగా సెట్ అవుతుంది అండి. ఏదైనా సరే ట్రెడిషనల్ లుక్కి మాత్రం అద్దరిపోతుంది అనమాట. ఈవెన్ లైక్ హాఫ్ శారీస్ కూడా చాలా బాగుంటుంది. ఈ సారీ అంతా కూడా మనకు చక్కగా పళ్ళు ఇచ్చేసారు. పళ్ళు చూసుకున్నట్లయితే రిచ్ లుక్ పళ్ళు వచ్చేస్తుంది. సో అందులో మనకు peacock pattern and like elephant pattern both మిక్స్లో వచ్చేసింది అండి. సో మనకు మిగతా సారీ అంతా కూడా చిన్న చిన్నగా సెల్ఫ్ కలర్ బుటీస్ అయితే వచ్చేసింది. డౌన్ బార్డర్ చూసుకుంటే మనకు మీడియం సైజ్ కన్నా కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. సో పైన కూడా ఈక్వల్ బార్డర్ అండి. బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్. బార్డర్లో మంచి జరీ వీవింగ్, అందులో మంచి సర్కిల్స్ అండ్ చాలా బాగుంది అసలుకి. లాస్ట్ ఎండ్లో మాత్రం కొంచెం ప్లెయిన్ బ్లౌజ్, మళ్ళీ మనకు కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో వచ్చేసింది అనమాట. బార్డర్ కలర్లో వచ్చేసి వన్ సైడ్ మనకు చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారు. లైక్ హ్యాండ్స్కి వస్తుంది కదా, అక్కడ బార్డర్ అయితే ఇచ్చేసారు అండి. సో చాలా బాగుంది చూడడానికి కానీ లేదంటే స్టైల్ చేస్తే కూడా చాలా స్టిఫ్గా ఉందన్నమాట. అండ్ ఈ సారీ చూసుకున్నట్లయితే మోస్ట్ ట్రెండింగ్, ప్రజెంట్గా ఫుల్గా ట్రెండ్ అవుతున్న సారీ అండి. జస్ట్ 730 రూపీస్ అలా పడింది ప్రైస్ చూసుకున్నట్లయితే. ఈ సారీ ఏంటంటే సినోన్ సిల్క్లో వచ్చేస్తుంది విత్ ఎలిఫెంట్ ప్యాటర్న్. అక్కడ వచ్చిన ఎలిఫెంట్స్ అంతా కూడా మనకు జెరీతో వస్తుందన్నమాట. చక్కగా ఎంత బాగుంది కదా. సో పళ్ళుకి 3 సైడ్స్, సారీకి డౌన్లో వచ్చేస్తుంది. అండ్ ఇలా చిన్న చిన్న బుటీస్ ఇచ్చేసారు అండి. అది కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్తోని. సో ఫ్లవర్స్ థీమ్ అయితే ప్రొవైడ్ చేశారు అండి. చిన్న చిన్నగా భలే క్యూట్గా ఉంది అసలుకి, చూడడానికి మాత్రం లుక్ అద్దరిపోయింది. మనకు సారీకి డౌన్లో కూడా అలానే మంచి బుటీస్ అయితే వచ్చేస్తాయి. మిగతా పైన అంతా కూడా మనకు ప్లెయిన్గా అయితే ప్రొవైడ్ చేశారు. సో నాకు మళ్ళీ దీనికి కాంట్రాస్ట్ లుక్లో బ్లౌజ్ తీసుకున్నాను. మనకి ఇందులో మెనీ మోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనకు సెల్ఫ్ కలర్లో సెల్ఫ్ బ్లౌజ్ కూడా ఉంది అండి. లేదంటే కాంట్రాస్ట్ కలర్స్తో కూడా ఉన్నాయన్నమాట. సో దీంట్లో బ్లౌజ్ ఏంటంటే మనకు ఎల్లో కలర్లో అయితే ఇచ్చేసారు.
మంచి ఎల్లో అండి. దానిపైన కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. చిన్న చిన్న బుటీస్ అయితే ఓవరాల్గా ఇచ్చేసి ఓన్లీ స్లీవ్స్కి మాత్రం మళ్ళీ ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే ప్రొవైడ్ చేశారు. వన్ సైడ్ వస్తుంది, చాలా బాగుందన్నమాట. సో క్వాలిటీ అయితే ఈజీగా 10 అవుట్ ఆఫ్ 10 ఇవ్వచ్చు, అంత బాగుంది. అండ్ రేటింగ్ కూడా చాలా బాగుంది అండి. ఈ సారీ కూడా సేమ్ మనకు సినోన్ సిల్క్లోనే వచ్చేస్తుంది. బట్ ఇలాంటివి ఈ మధ్యకాలంలో ఫుల్ ట్రెండ్ కదా. సో ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినవి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందని నాకు ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించి తీసుకున్నాను అండి. ఇందులో ఏంటంటే మంచి లైక్ పిస్తా కలర్కి ఆపోజిట్లో మంచి పర్పుల్ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. సో స్కాలప్ కూడా చాలా దగ్గరగా వస్తుంది. మొత్తం అంత కింద చూడండి, ఆ వర్క్ అనేది ఏదైతే ఎడ్జ్లో ఉందో బార్డర్ దగ్గర ఆ వర్క్ చూసుకున్నట్లయితే మనకు అందులో పర్పుల్ కలర్ ఎంబ్రాయిడరీ యూజ్ చేసేసి లైక్ ఫ్లవర్స్ని అయితే పెట్టారు. అండ్ మిగతా అంతా కూడా మనకు జెరీ యూజ్ చేసేసి చక్కగా ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు అండి. మనకు పళ్ళులో సీక్వెన్స్ టైప్ బుటీస్ వస్తుంది. సారీకి డౌన్లో కూడా సేమ్ రన్నింగ్లో వస్తుంది కింద కుచ్చుల దగ్గర. మిగతా అంతా కూడా మనకు ప్లెయిన్గా అయితే ప్రొవైడ్ చేశారు. ఈ బుటీస్ కూడా మంచి సీక్వెన్స్ బుటీస్ అండి, చాలా బాగా వచ్చేసాయి మొత్తం అంతా కూడా. అండ్ ఈ సారీలో నాకు బాగా నచ్చింది కలర్ కాంబినేషన్స్, చాలా మంచి కలర్ కాంబినేషన్తో వచ్చేస్తున్నాయి. ఇందులో అయితే చాలా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇన్ మెనీ మోర్ డిజైన్స్లో ఉన్నాయి. సో నేను చెప్పాను కదా, ఇది అయితే సినోన్ సిల్క్, ఇందులో జార్జెట్లో ఉన్నాయి, స్పేస్ సిల్క్లో ఉన్నాయి. ఇలా ఆ ప్రైస్కి తగ్గట్టు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అండ్ క్వాలిటీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్లో కూడా ఉన్నాయి. సో నాకు ఇది ఏంటంటే కంఫర్ట్గా ఉంటుంది. అండ్ వాష్ చేస్తే కూడా ముడత రాదు అండి ఎక్కువగా. మనం ఎలా వాష్ చేసినా కూడా ముడత రాదు. దీన్ని రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు. ఎలాగో ఎక్కడ కూడా వర్క్ లేదు కాబట్టి జస్ట్ మనకు ఓన్లీ ఎంబ్రాయిడరీ వర్క్ కాబట్టి ఆ వర్క్ కూడా అంత తొందరగా ఏం పోదు. అండ్ చక్కగా పర్పుల్ కలర్లో మనకు బ్లౌజ్ అయితే వచ్చేసింది. బ్లౌజ్లో ఏంటంటే మనకు చిన్న చిన్న బుటీస్ ఇచ్చేసారు. డౌన్కి చూసుకుంటే రన్నింగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. సో సింపుల్ is super అండి. అండ్ లో శారీ ఇది నేను గ్రీన్ విత్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. అండ్ it's my favourite అండి. సో నిజం చెప్పాలి అంటే ఇలాంటి కలర్ కాంబినేషన్ నిజంగా చాలా రేర్గా వస్తుందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. పెద్ద border and contrast look blouse అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. సో వీటి links అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. జస్ట్ ఓపెన్ చేసి కొంచెం కిందికి స్క్రోల్ డౌన్ చేయగానే ఆల్ ప్రోడక్ట్ లింక్ అని చెప్పి ఒకే లింక్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అప్పుడు ఈరోజు వీడియోలో ఎన్ని సారీస్ పెడతాను దాని ఇమేజెస్ విత్ ప్రైజెస్ కనిపిస్తాయండి. మీకు నచ్చిన దానిపైన క్లిక్ చేశారంటే డైరెక్ట్గా Flipkart యాప్లో ఆ సారీ అనేది ఓపెన్ అయిపోతుంది. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా links అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ సారీ అయితే ఇలా చక్కగా కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అయితే ఇచ్చేసారు అండి. మొత్తం అంతా కూడా ఇది అంత పర్పుల్ కాదు, కొంచెం రాయల్ బ్లూ కలర్లో ఉంటుంది అండి. లుక్ వచ్చేసి ఆ రెండు మిక్స్లో అనిపిస్తుంది అనమాట. సో లైట్ ఫోకస్ని బట్టి అది ఒకసారి పర్పుల్లా అనిపిస్తుంది, ఒకసారి రాయల్ బ్లూలా అనిపిస్తుంది అండి. సారీ అంతా కూడా చాలా స్మూత్గా ఉంది, మంచి సిల్క్లో వచ్చేస్తుంది. చాలా స్మూత్, చాలా సాఫ్ట్గా ఉంది. సో అందులో గ్యాప్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు అండి. చక్కగా మనకు మిడిల్లో గ్యాప్ వచ్చేసి బోత్ సైడ్స్ కూడా మంచి జరీ అయితే ప్రొవైడ్ చేశారు. సారీ అయితే లుక్ అద్దరిపోయింది. సింపుల్లీ సూపర్ అండి. ఈజీగా 10 అవుట్ ఆఫ్ 10 ఇవ్వచ్చు అనమాట. అంత బాగుంది సారీ క్వాలిటీ, కలర్ కాంబినేషన్ అంతా కూడా. అండ్ ఈ సారీలో ఏం చూసుకున్నట్లయితే లైన్స్ ఇచ్చేసి సారీ అంతా కూడా మనకు ట్రీ టైప్లో చిన్న చిన్న బుటీస్ ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటీస్తోని పర్పుల్ కలర్లో వచ్చేసి వన్ సైడ్ మాత్రం హ్యాండ్స్కి బార్డర్ అయితే ప్లేస్ చేశారు అండి. సో లుక్ మాత్రం చాలా బాగుంది, సింపుల్గా అద్దరిపోయింది అనమాట. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అందరు కూడా బాయ్.